ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే Telangana high court good news అయితే చెప్పింది ప్రజలకు. ప్రజలందరికీ కూడా telangana high court అయితే శుభవార్త చెప్పిందనమాట. వివాహ అక్కడ మనకి వివాహ బంధం రద్దు అయిన తర్వాత మైనర్ పిల్లలకు పాస్పోర్ట్ జారీలో తల్లిదండ్రుల సంతకం అవసరం లేదని high court తేల్చి చెప్పింది.
మరి అద్దే మరి. మంచి మంచి చీరలు తెస్తావు.
మైనర్ పిల్లల కస్టడీ ప్రత్యేకంగా ఉన్నప్పుడు మరొకరి సంతకం అవసరం లేదని తేల్చి చెప్పింది. దీనికి సంబంధించి చట్టంలో ఎలాంటి నిషేధం లేదని తెలిపింది.
కూర్చోద్దా?
తండ్రి సంతకం లేకుండా పాస్పోర్ట్ జారీ చేయకపోవటాన్ని సవాల్ చేస్తూ నాలుగేళ్ల బైనాబ్ అలియా మహమ్మద్ అనే బాలిక హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై జస్టిస్ మౌసమి చట్టబార్యక భట్టాచార్య ఇటీవల విచారణ చేపట్టారు. సో ఈయన ఏం చెప్తున్నారంటే, పిటిషనర్ తల్లి డాక్టర్ సనా ఫాతిమా భర్త అబ్దుల్ ఖదీర్కు అమెరికా పౌరసత్వం ఉంది. ప్రస్తుతం ముస్లిం చట్టం ప్రకారం వివాహం రద్దయింది. హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో విడాకుల కోసం దాఖలు చేసిన పిటిషన్ పెండింగ్లో ఉంది. కుమార్తె బైనాబ్ అలియా ఆలియా మనకి మహమ్మద్కు పాస్పోర్ట్ నిమిత్తం ఆమె దరఖాస్తు చేస్తే అమెరికాలో ఉన్న తండ్రి సంతకం కావాలంటూ పాస్పోర్ట్ అధికారులు అయితే సెప్టెంబర్ పదిన దరఖాస్తు తిరస్కరించారు. కేంద్రం తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ విదేశీ పౌరసత్వం ఉన్న భారతీయ పౌరసత్వం వదులుకున్న తల్లిదండ్రులు పిల్లలు పాస్పోర్ట్ పొందటానికి నిబంధనలు కట్టుబడి అయితే ఉండాలన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి మైనర్ బాలికలకు సింగిల్ పేరెంట్ పాస్పోర్ట్కు దరఖాస్తు చేయరాదంటూ పంతొమ్మిది వందల అరవై ఏడు పాస్పోర్ట్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై నిబంధనలు ఎక్కడా లేదన్నారు. మైనర్ పిల్లల ప్రత్యేక స్టడీ కస్టడీ ఉన్నప్పుడు సింగిల్ పేరెంట్ దరఖాస్తు తీసుకోవచ్చన్నారు. మైనర్ పిల్లల పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకో చేసుకోకుండా నిరోధించడం తల్లిదండ్రులతో పాటు పిల్లల హక్కులకు కూడా విరుద్ధమవుతుందన్నారు. అందువల్ల ఏం చెప్తున్నారంటే సింగిల్ పేరెంట్ ఉన్నా కూడా పాస్పోర్ట్కి అయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి high court శుభవార్త అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.